హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో ఒక స్పెషల్ నిల్వ పచ్చడి అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. చాలా రేర్గా దొరికేది, సీజనల్గా దొరికేది, అలాగే ఎలాంటి పురుగు మందులు వాడకుండా ఆర్గానిక్గా దొరికేది చింత చిగురు. చింత చిగురు నిల్వ పచ్చడి అయితే మేము రెడీ చేసాము మన పుట్టింటి రుచుల్లో. పచ్చడి ఎలా ఉంటుంది అంటే అద్భుతంగా ఉంటుంది. చిన్న పిల్లలు సైతం కూడా ఇష్టంగా తినేస్తారు. కమ్మగా పిల్లలు లాంటి వాళ్ళకైతే నెయ్యి వేసి పెట్టారంటే ఎంత ఇష్టంగా తింటారో, పుల్ల పుల్లగా కమ్మగా చాలా బాగుంటుంది. అలాంటి ఈ చింత చిగురు నిల్వ పచ్చడి మీకు ఎవరికైనా తినాలనిపిస్తే కనుక ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకోండి. Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మన రెండు తెలుగు రాష్ట్రాలకి కూడా ఒక కేజీ దగ్గర నుంచి ఫ్రీ షిప్పింగ్ ఉంది. మన పుట్టింటి రుచుల్లో ఇవే కాకుండా బోల్డ్ అన్ని పచ్చళ్ళు ఉన్నాయి, చాలా రకాలు. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో ఉసిరికాయ నిల్వ పచ్చడి చాలామంది అడుగుతున్నారు. నిన్ననే విజయవాడ నుంచి తెప్పించి మరీ చేశాను అనమాట వాళ్ళ కోసము. ఎవరైనా కావాలనుకుంటే ఉసిరికాయ పచ్చడి కూడా మన దగ్గర ప్రస్తుతం ఫ్రెష్గా అవైలబుల్గా ఉంది. ఉసిరికాయ పచ్చడి కాదు, ఇంకా ఇప్పుడు మనకి సీజనల్గా మామిడికాయ పచ్చడి, అలాగే పచ్చళ్ళ కారాలు, స్వీట్స్, స్నాక్స్ ఇవన్నీ కూడా మన దగ్గర రెడీగా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా, రుచిగా, శుచిగా, అలాగే హెల్తీగా చేస్తాము. ఈ పచ్చడి మీకు చింత చిగురు దొరుకుతుంది, మీరే చేసుకుందాము అనుకుంటే కనుక మన ఛానల్లో కూడా ఈ రెసిపీ చేసి పోస్ట్ చేశాను, ఆ పద్ధతిలో అయినా చేసుకోండి. కాకపోతే నేను ఇక్కడ కొంచెం చిన్న చిన్న మార్పులతో మరింత టేస్ట్గా ఉండేలాగా చేశాను, అలా కూడా బాగుంటుంది. మీకు చింత చిగురు అవైలబుల్గా అయ్యి మీకు దొరికితే కనుక ఖచ్చితంగా చేసుకోండి. ఈ పచ్చళ్ళలో కొలతల ప్రకారం చింతపండు పేస్టు, ఉప్పు, అలాగే స్పైసీగా ఉన్న కారం, స్పైసీ తక్కువగా ఉండే కారం, ఆవు పిండి, మెంతిపిండి, వెల్లుల్లి, మంచిగా ఇంగవ, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, ఎండుమిరపకాయలు, పప్పుల దినుసులు అన్నీ వేసి చక్కని తిరగమాతోటి మనకి దగ్గర అయితే మాత్రం పచ్చడి రెడీ అయిపోయింది. మన హనుమాన్ జయంతి రోజు మా టీం అంతా గుడికి వెళ్ళాము అని ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, ఆ వీడియోలో డ్రై చింత చిగురు చేస్తున్నాను అని చెప్పాను. అసలు ఆ వీడియో చూడటం కూడా పూర్తయిందో లేదో నా దగ్గర డ్రై చింత చిగురు అయితే పూర్తిగా అయిపోయింది. ఆర్డర్స్ పెట్టేసుకున్నారు, మళ్ళీ అయితే తెప్పించాను చింత చిగురు. మళ్ళీ ఇప్పుడు ఎవరైనా కావాలి అనుకుంటే డ్రై చింత చిగురు కూడా ఉంది, ఆర్డర్ పెట్టుకోండి. మంచిగా సంవత్సరం అంతా నిలవ ఉంటుంది డ్రై చింత చిగురు కూడా. ఆ చింత చిగురు గురించి కూడా ఒక వీడియో అయితే షార్ట్ పెట్టి ఇంకెలా చేసుకోవాలి ఏంటి అన్నది కూడా మీకు వివరంగా చెప్తాను అన్నీ. ఈరోజు నేను చేసిన పచ్చళ్ళు ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చిమిర్చి పచ్చడి, అలాగే ములక్కాయ పచ్చడి, అలాగే మన పుట్టింటి రుచుల్లో స్పెషల్గా నిలవబోతున్న చింత చిగురు నిలవ పచ్చడి. Thank you for watching. Bye bye.